హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మనం తెలుసుకోబో విషయం ఏమిటంటే, పోలీసులు మన ఇంటి దగ్గరికి వచ్చి బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ నువ్వు పోలీస్ స్టేషన్కు రా అంటూ ఇంటి దగ్గరికి వచ్చి లేదా ఫోన్ ద్వారా మనల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంటి దగ్గరికి వచ్చి దాడి చేస్తూ అతన్ని బలవంతంగా తీసుకుపోయి అతని మీద ఎటువంటి కేసు లేకపోయినా అతన్ని స్టేషన్కు రమ్మని చెప్పి బలవంతం చేస్తున్న సమయంలో ఆ యొక్క బెదిరింపులకు గురి చేస్తూ దాడి చేస్తున్న పోలీసు అధికారులపై ఏ విధంగా మనం కంప్లైంట్ ఇవ్వాలి, ఆ యొక్క పోలీస్ అధికారికి అలా పిలిచే హక్కు ఉందా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి. పోలీసులు ఇంటికి వచ్చి దురుసుగా మాట్లాడి దుర్భాషలతో స్టేషన్కు రా అని బెదిరిస్తే అది చట్టపరంగా తప్పు. ఆ హక్కు పోలీసులకు లేదు. ఇలా వచ్చిన అధికారిపై ఎలా కంప్లైంట్ చేయాలి, ఏ సెక్షన్ వస్తాయి అనేది చూద్దాము. పోలీస్ ఆఫీసర్ మీపై దురుసుగా ప్రవర్తించడం నేరం. BNS section 352, 353 ఈ యొక్క రెండు సెక్షన్ల వివరణ ఏంటంటే, ఎవరైనా వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా అవమానించిన, శాంతి భంగం చేయడం, అతనిపై దాడి చేయడం ఈ యొక్క 352, 353 సెక్షన్ల ప్రకారం నేరం, శిక్ష. అదేవిధంగా ఈ పోలీస్ అధికారి ఇంటి దగ్గరికి వచ్చి దురుసుగా మాట్లాడుతూ దాడి చేస్తూ లేదా ఫోన్లో కానీ మరేదే విధంగా అయినా కూడా ఒక వ్యక్తిని నువ్వు స్టేషన్కు రా, లేకపోతే నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి స్టేషన్కు బలవంతంగా పిలిచే హక్కు పోలీసులకు లేదు. అలా పిలిచాలంటే పోలీసులు మొదటిగా CrPC 41A notice ఇచ్చే వరకు ఎవరిని స్టేషన్కు రమ్మని బలవంతం పెట్టే హక్కు పోలీసులకు లేదు. CrPC 41A notice ఇచ్చిన తర్వాతనే ఆ వ్యక్తిని నీపై ఇలా కేసు ఉంది, ఈ కేసుకు నువ్వు సమాధానం చెప్పు, లేదా ఈ కేసు ద్వారా నువ్వు ముద్దాయివి, నిన్ను అరెస్ట్ చేయాలి, నీ మీద ఇది ఉంది అని చెప్పి CrPC 41A notice ఇచ్చే వరకు పోలీసులకు స్టేషన్కు రమ్మని బలవంతం పెట్టే హక్కు పోలీసులకు లేదు. ఏ వ్యక్తికైనా పోలీసులు 41 ఇచ్చిన తర్వాతనే స్టేషన్కు రమ్మనే హక్కు ఈ యొక్క పోలీస్ యాక్ట్లో ఉంది. అదేవిధంగా ఈ పని చేసిన ఈ విధంగా 41 ఇవ్వకుండా ఇది చేసినా కూడా BNS section 220 అంటే పవర్ అంటే పోలీస్ అధికారి తనకున్నటువంటి హక్కులను కోల్పోయి తనకున్నటువంటి చట్టపరమైన హద్దులను దాటి దుర్వినియోగం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ దాడి చేస్తే BNS section 220 కింద అతని మీద కేసు నమోదవుతుంది. అదేవిధంగా మీ ఇంటికి మీ అనుమతి లేకుండా రావడం చట్టపరం నేరం. మీ ఇంటిని లోకి రావాలన్నా, మీ ఇల్లు సోదా చేయాలన్నా మీకు నోటీస్ ఇచ్చిన తర్వాతనే, మీకు తెలియజేసిన తర్వాతనే, మీ అనుమతి ఇచ్చిన తర్వాతనే మీ ఇంటిలోకి ఆ పోలీస్ అధికారి ప్రవేశించి ఆ యొక్క సోదాలు చేయడానికి హక్కు ఉంది. మీ అనుమతి లేకుండా ఇంటిలోకి రావడానికి పోలీస్ అధికారికి హక్కు లేదు. CrPC 100, ఈ యొక్క CrPC 100 కింద అతను పాటించకుండా వచ్చి బెదిరించడం, అవమానించడం, వారి యొక్క కుటుంబ సభ్యులు ఎదురుగా, ఇంటి పక్క వారి ఎదురుగా అతన్ని అవమానపరుస్తూ దుర్భాషలాడుతూ దాడి చేస్తే ఈ యొక్క పోలీస్ అధికారిపై ఖచ్చితంగా మనం ఎస్పీ గారికి, డిఎస్పి గారికి కంప్లైంట్ రాతపూర్వకంగా ఇవ్వచ్చు. ఈ యొక్క ఎస్పీ గారు, డిఎస్పి గారు ఆ పోలీస్ అధికారిపై మనం ఇచ్చిన కంప్లైంట్ను ఎఫ్ఐఆర్ చేయకుండా, విచారణ చేయకుండా ఆలస్యం చేసి నిర్లక్ష్యం చేస్తే మనం మన దగ్గర ఉన్నటువంటి వీడియోలు కానీ, ఆడియోలు కానీ, అతను ఇచ్చినటువంటి టైమింగ్ కానీ, తేదీని కానీ, పోలీస్ ఆ యొక్క మన ఇంటి దగ్గరికి వచ్చినటువంటి పోలీస్ అధికారి పేరును జత చేస్తూ మనం హ్యూమన్ రైట్స్లో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. SHRCలో అంటే హ్యూమన్ రైట్స్ ద్వారా మనం ఆ యొక్క పోలీస్ అధికారి మీద చర్యలు తీసుకోమని చెప్పి మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. SHR కాకుండా NHRC కూడా ఈ రెండు చోట్ల అంటే రాష్ట్రము, కేంద్రము హ్యూమన్ రైట్స్ కాడ మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. అదేవిధంగా ఎస్పీ గారు, డిఎస్పీ గారు అతనిపైన చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యం చేస్తే అలాంటి సమయంలో మేజిస్ట్రేట్ కోర్టులో CrPC 200 కింద ప్రైవేట్ కంప్లైంట్ మనం నమోదు చేయొచ్చు. ప్రైవేట్ కంప్లైంట్ ద్వారా అక్కడ ఉన్నటువంటి జడ్జి గారు మన దగ్గర ఉన్నటువంటి వీడియో, ఆడియో, టైమింగ్, తేదీ, పోలీసు యొక్క పేరును పరిశీలించి అక్కడ నిజం జరిగిందని చెప్పి వారు CC number వేసి ఖచ్చితంగా దీన్ని కోర్టు రెఫర్ కింద ఎఫ్ఐఆర్ చేయమని చెప్పి, విచారణ చేయమని చెప్పి అక్కడ ఉన్నటువంటి మేజిస్ట్రేట్ కోర్టు జడ్జి వారు కోర్టు పోలీస్ స్టేషన్కు రెఫర్ చేస్తారు. కేసు నమోదవుతుంది. అతని మీద ఖచ్చితంగా సస్పెండ్ ఆర్డర్ వస్తుంది. ఆ యొక్క సస్పెండ్ ముందు అతన్ని అరెస్ట్ చేస్తారు. ఇలా చేసినటువంటి ఈ యొక్క అధికారిపై 3 BNS section 352 కింద 2 సంవత్సరాలు జైలు శిక్ష, జరిమానా, 353 సెక్షన్ కింద 3 సంవత్సరాలు జైలు శిక్ష, జరిమానా, అదేవిధంగా ఇలా ప్రతి సెక్షన్కు కొన్ని సంవత్సరాలు జైలు శిక్ష, జరిమానాలు కొన్ని కొన్ని సందర్భాల్లో రెండు కూడా విధిస్తారు. కావున ఈ యొక్క కంప్లైంట్ను హ్యూమన్ రైట్స్లో కానీ మేజిస్ట్రేట్ల కోర్టులో కానీ కాకుండా మరియు కొన్ని ఆన్లైన్ సర్వీసుల ద్వారా కూడా మనం కంప్లైంట్ చేయవచ్చు. ఆన్లైన్ సర్వీసులు ఏంటంటే ఏపీ పోలీస్ సేవ యాప్ మరియు మీ సేవ పోలీస్ కంప్లైంట్ ద్వారా, ఈ రెండు ఆన్లైన్ కంప్లైంట్ ద్వారా కూడా మనం వారిపై కేసు నమోదు చేయమని చెప్పి మనకు జరిగినటువంటి యొక్క దాడిని, అవమానాన్ని వివరిస్తూ మనకు మన పేరును కనపరుస్తూ మన ఊరును, మన యొక్క ఎక్కడ ఏ సమయంలో ఎలా జరిగింది, అతను ఏ విధంగా దాడి చేసిండు, అతని పేరేమిటి, ఆ పోలీస్ అధికారి యొక్క ఉన్నటువంటి ప్రవర్తన ఈ విధంగా ఉంది అని చెప్పి మనం నీట్గా ఒక వైట్ పేపర్ పైన కంప్లైంట్ క్లుప్తంగా రాసి ఈ యొక్క నాలుగు విధాలుగా మనం కంప్లైంట్ చేయవచ్చును. కావున ఏ పోలీస్ అధికారికైనా నిన్ను ఇంటి దగ్గరకు వచ్చి అవమానపరుస్తూ నువ్వు స్టేషన్కి రావాలా అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసే హక్కు పోలీసులకు లేదు. అలా పోలీసు మిమ్మల్ని పిలిచాలంటే ఆ పోలీస్ అధికారి ఖచ్చితంగా CrPC 41A notice ఇచ్చిన తర్వాతనే నిన్ను విచారణకు రమ్మని చెప్పి, నిన్ను స్టేషన్కు రమ్మని చెప్పి వారు మీకు నోటీస్ ఇచ్చిన తర్వాతనే పిలిచే హక్కు ఉంది తప్ప నోటీస్ ఇవ్వకుండా మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ కుటుంబ సభ్యుల మధ్యన, మీ యొక్క చుట్టుపక్కల వారి ఎదురుగా, మీ బంధువుల ఎదురుగా మీ ఇంటిలోకి అక్రమంగా ప్రవేశించి దాడి చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తే ఈ యొక్క వీడియోలో మనం కనపరిచినటువంటి విధంగా మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు. అలాంటి పోలీస్ అధికారిపై ఖచ్చితంగా కేసు నమోదవుతుంది. ఆయనను పోలీస్ చట్ట ప్రకారంగా ఈ యొక్క అతని సత్ప్రవర్తన కింద సస్పెండ్ చేస్తారు, ఆయనను జైలుకు కూడా పంపిస్తారు. కావున ప్రతి ఒక్కరూ మిత్రులారా ఇలాంటి చట్టాలను తెలుసుకొని మీ సమస్యను మీరే పరిష్కరించుకుంటారని చెప్పి మన ఎంపీ ఛానల్ కోరుకుంటుంది. కావున మన యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.